అంటే రైతు తీసుకున్నారు మాకు తెలుసు ౌడ్ లో ఇంత వర్క్ జరిగిన విషయం ఇప్పుడు నీ ఇంటర్ ద్వారా తెలుస్తుంది అంటే అన్న నాజిమ్ అన్న అంటే మొత్తం ఇక సొంత అన్న దాగా చేసింది అదే అదే నన్ను కూడా సీజన్ ఎయిట్ లో రిఫర్ అయ్యి సీజన్ ఎయిట్ లో సీజన్ సెవెన్ నుంచి ట్రై చేస్తున్నా ప్యాషన్ ఉంది సీజన్ ఎయిట్ లో చేయమంటే ఇక తను ఇంకా ఎవరి కాల్స్ ఆన్సర్ చేయలేదు అంటే వదినమ్మ కూడా చెప్పిందట ఆ మేడం నువ్వు ఎవరికి చేయకు అసలు ఎవరి ఫోన్ ఆన్సర్ చేయకు ఎవరికి ఇట్లా చేయకు ఇట్లా పెట్టుకోకు అని సరే అది పక్కన పెట్టేస్తే పల్లై ప్రశాంత్ వచ్చాట ఇప్పుడు నీ అగ్ని పరీక్షకి వెళ్ళడం జరిగింది నీకు చీ అని గెంటేయడం జరిగింది అంటే నువ్వు అయినా కూడా దానికి ఎట్లా క్రియేట్ చేసుకుంటా అంటే సెలబ్రిటీ హోదా అని నువ్వే క్రియేట్ చేసుకుంటున్నావు అంటే పొమ్ అనక పోగబెట్ట అంటే పో అనలేక ఆయన ఏమన్నా నువ్వు సెలబ్రిటీ అని పంపించు నీకు ఉబ్బియడానికి నువ్వు దాన్ని స్వీకరిస్తావా నవద్ది చెప్పిన దానికి స్వీకరించా ఎందుకంటే నాకు ఆర్థికంగా సెలబ్రిటీ అంటే ఆర్థికంగా కూడా ఉండాలి కదా నేమ్ ఫేమ్ సిద్దిపేట సెలబ్రిటీ అని కామెంట్లలో కూడా నువ్వు కామన్ మ్యాన్ ఏదో అయితే సెలబ్రిటీ అని పెడుతురు కానీ ఆర్థికంగా నా స్థితిగతులు అలా ఉన్నాయి కాబట్టి నేను కామన్ మ్యాన్ ఓకే సరే ఇప్పుడు ఉన్న ఫిఫ్టీన్ కంటెస్టెంట్స్ లో నీకు నచ్చిన కంటెస్టెంట్స్ ఎవరు నచ్చిన కంటెస్టెంట్ అంటే శ్రీజ ఎందుకు దమ్ము శ్రీజ అంటే నీకు ఎందుకు ఇష్టం ఫైర్గా ఆడుతుంది అట్లానే కాకుండా నీ దాంట్లో ఫైర్ లేదా దాంట్లో ఫైర్ అమ్మాయి దగ్గర ఫైర్ ఉంది కానీ దగ్గర జగడమే ఉంది కూడా ఫైర్ గా నాకు ఎందుకు రెడ్డి చూపెడుతు అని మూసుకొని వాకౌట్ చేయకుండా నాకు ఎందుకు రెడ్డి ఇస్తారు అని ఆమె అభిజిత్ రెడ్డి కానీ నాకు భయపడి రెడ్డి ఇచ్చింది అని ఫైర్ గా మాట్లాడింది నా దగ్గర ఫైర్ లేకపోవడం వల్లనే పోయినట్టుంది ఎందుకంటే నాజీమాన కూడా డిసప్పాయింట్ అయింది ఎందుకంటే ఒకరికి పది సార్లు అయిపోయినాడ ఫైర్ గా మాట్లాడాలి తప్పుడు ఫైర్ గా మాట్లాడాలి అని నేను సింపతి ఎమోషన్ క్యారీ ఫార్వర్డ్ చేసిన ఎంటర్టైన్మెంట్ చేస్తా అన్నా కానీ ఫైర్ చూపించలేకపోవడం వల్ల రిజెక్ట్ అయింది అనుకుంటా మరి ఇంకా ఇంకా సిగ్గు శరం లేకుండా మళ్ళీ ఇంకా బిగ్ బాస్ కి ట్రై చేస్తావా ట్రై చేస్తా అంటే వైల్డ్ కార్డ్ నువ్వు వైల్డ్ కార్డ్ అనకబ్బా నువ్వు వైల్డ్ నికే వైల్డ్ కార్డ్ ఓకే సరే వైల్డ్ కార్డ్స్ ఎవరిని పంపిస్తారు నీకు ఐడియా ఉందా సరే ఓకే వైల్డ్ కార్డ్ హై ప్రాబ్లం డైరెక్ట్ పాన్ కార్డే లేదు నీకు వైల్డ్ కార్డ్ ఎక్క నుంచి వస్తది సరే ఓకే అన్న అది రాత్రి రాక ఎంత పెద్ద ఆశయాలు అసలు కలలు గండానికన్నా ఒక ఉంటది ఇక రాత్రి రాకపోయిందంటే సరే ఏం చేస్తావు రాకుంటే ఏం చేస్తావు ఒకసారి అన్నపుణ స్టూడియోకి వెళ్ళినా అంటావు రానియలేదు అంటావు లాస్ట్కి అగ్ని పరీక్షకు కూడా పోయి పోరాయినా బయటకనే అన్నావు ఇంకా ఎందుకు నీకు తపన అది అన్న సరే ఇప్పుడు మీరు అది ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు అవకాశం లేదు డోర్లు మూసుకుపోయినా అని మీరు అంటారు సరే నెక్స్ట్ సీజన్ కన్నా డోలు తెరుచుకుంటా నెక్స్ట్ సీజన్ అసలు ఏంటిది నీ ఫాల్ట్ ఏంటిది అసలు నువ్వు ఎందుకు సెలెక్ట్ అవుతా అంటే నీకు అందరూ సిద్దిపేట మోడల్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు మళ్ళీ నీ ఫాల్ట్ ఏంటిది అంటే ఇప్పుడు కొంతమంది పోయిన గత సీజన్ లో చూసుకుంటే గనక కొంతమంది ఎవరు ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా మనకు ఆ సీజన్ లోనే తెలిసిన వాళ్ళు ఫాలోవర్స్ లేని వాళ్ళని కూడా తీసుకోవడం జరిగింది అంటే మా సిద్దిపేట మోడల్ని ఎందుకు తీసుకుంటలేరు అసలు నీలో ఏం తక్కువ అందం లేదా చందం లేదా టాలెంట్ లేదా పాపులారిటీ లేదా అందరికి నోట్ల పనులు ఉంటే నీకు నోటి బయట పనులు ఎండలు ఇంత మంచి కలర్ ఉంది గ్యారెంటీ కలర్ ఉంది నువ్వు టాస్క్ ఆడినా కూడా ఎండలు నిలబడ్డ కూడా నీ కలర్ నీకే సాధ్యం అయినా కూడా నెత్తి మీద జుట్టు కూడా లేదు ఎక్కడైనా మార్జి పడతాయి అని ఇంత క్వాలిటీస్ ఉన్న తర్వాత కూడా బిగ్ బాస్ నీకు ఎందుకు సెలెక్ట్ చేస్తలేదు సెలెక్ట్ చేస్తా ఏడో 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 ఏడు అంటే బాధ అనిపిస్తుంది ఎందుకంటే కొంచెం ఏడు మళ్ళీ బాధ అది కక్కువ బయటికి నువ్వు మనసంతా నువ్వు వెళ్ళి ఉదయకిరణ్ ఏడుస్తావు చూడు వర్షంలో సునీల్ ఏడు అంటే ఏడు చెప్పుకుంటే ఏడు ఒట్టిగా బిగ్ బాస్ యాజమాన్యంలో రిజెక్ట్ చేసినందుకు కృంగిపోతున్న మనసు అంత ఉదయకి ఎంత కృంగిపోయినో అంతకంటే ఎక్కువ ఆ పాట ప్రేమ ప్రేమ ఇంత ప్రేమ అని ఉంటాయి కదా ఇది బిగ్ బాస్ బిగ్ బాస్ ఇంతేనా బిగ్ బాస్ పాపం ఏడు అంతే కదా బిగ్ బాస్ అయితే నువ్వు ఒక పని చేయి ఎందుకు నవ్వుతూ మళ్ళీ మీరు నేను రిజెక్ట్ అయితే అంటే రిజెక్ట్ అవ్వడం బెటర్ అన్నట్టు మాట్లాడుతున్నారు మీరు మళ్ళీ ఈ ఘోరాన్ని మేము డైలీ చూడాలి కదా నేను ఆ బాధ డైలీ చూడాల్సి వస్తుంది గోరం మంచిగానే చేసిరని మేము అనుకుంటున్నాం నీ బాధ నీకుంది నా బాధ నాకంటే ఘోరం అంటే యూనిక్ ఉన్న వాళ్ళని ఎప్పుడైనా ఘోరమే అంటారు మీరు యూనిక్ ఇది బెడ్ మోడల్ అంటే యూనిక్ స్టైల్ ఏషియన్ పెయిన్ కాదు స్టైల్ ఎందుకంటే మీరు అన్నట్టు నా అందం పండ్లు మీరు ఇప్పటిదాన్ని చెప్తుంటే నాకే సంతోషం అనిపించింది నిజంగా వాస్తవం గ్యారంటీ కలర్ ఎండల స్టాక్స్ పెట్టిన కూడా కలర్ పోదు అందుకే ఒక నీకు పనులు లేవన్నది కూడా పనులు పెట్టి పెడతాయి మంచిగా ఆ కన్నులు కూడా చూడ ఎక్కడున్నాయి కూడా కనిపిస్తుంది నీ కన్లు ఎందుకు నీ కన్నులు రెడ్గా ఉన్నాయి రోజు దానికి ఏం పెడతావు నీ కళ్ళకు రెడ్ అంటే ఇక సిద్దిపేట నుంచి రాకపోకలు చేస్తున్నా అంటే రాకపోకలు అయితే కళ్ళు రెడ్ అయితే ట్రావెలింగ్ లో కొంచెం నిద్ర లేకపోవడం వల్ల కూడా ఇప్పుడు అదర్ కంట్రీస్ కి ట్రావెల్ చేసే వాళ్ళ కళ్ళు ఏం కావాలి ఇక సిద్ధిపేటకి అయితే సిద్ధిపేటకి అయితే అంటే వాళ్ళకి ఇంకా కళ్ళు ఇంకా రెడ్ అవ్వాలి చెప్పు చెప్పు మీరు అన్నట్టు రెడ్ అంటే అదే నాకు కంటి చూపు పాట పాడు కంటి చూపుకే కంటి చూపుకే అయితే బిగ్ బాస్ నుంచి కంటి చూపు కూడా మందగించింది ఆ ఇంకా చాలా బాధలో కూరుకుపోతున్నా ఇంకేం మందగించిన నీకు ఒక కంటి చూపు అయినా ఏ బుద్ధి మందగించాలి బుద్ధి మంచిగానే మంచిగానే ఉందా కాకపోతే అన్న చాలా ఒక డిసప్పాయింట్ డిప్రెషన్ అన్న ఓకే నువ్వు ఇప్పటిదాకా శ్రీజ అంటే నా ఇష్టం మంచి కంటెస్టెంట్ అని చెప్పి ఎప్పుడైనా మాట్లాడినా దమ్ము శ్రీజాతో మాట్లాడినా ఫోన్ లిఫ్ట్ చేస్తా బిజీ ఉంటే చేయదు అంటే ఆమె పరిచయం నీకు ఇంతకు ముందు లేకుంటే బిగ్ బాస్ అగ్ని పరీక్షలో పరిచయం అగ్ని పరీక్షలో పరిచయం పోయి అడిగిన ఫస్ట్ శ్రీజను వెళ్ళి లంచ్ చేసేటప్పుడు గ్రూప్ డిస్కషన్లో లంచ్ చేసేటప్పుడు మాకు కన్వర్ జరిగింది మా హోటల్లో కూడా సేమ్ హోటల్ ఇచ్చారు అమ్మ నీకు హోటల్ కూడా ఇచ్చిరా రా ఆ టూ డేస్ ఇచ్చిర్రా అగ్ని బహుల్ టూ డేస్ ఎలోట్ కూడా వెకేజ్ జై ఫస్ట్ నార్డ్ రిజెక్ట్ మూడు రెండు పెట్టారు నీకు ఈడున్న గెటౌట్ ఏదో చూడు గెట్ అవుట్ అని పెదాం నన్ను వెంటాడుతుంది ఓకే ఇంకా అక్కడ తినేటప్పుడు యూ ఆర్ బ్యూటిఫుల్ అండి బాగున్నారు ఐ అమ్ రెడీ టు మింగిల్ విత్ ఎవరితో ఉన్నావు సీరియస్ అంటే సరదాగా తీసుకుంది ఫన్నీగా తీసుకుంది ఓకే ఎట్లాగో ఫన్నీగా మాట్లాడతాడు అది ఫన్నీగా ఏం పెట్టి అగ్ని పరీక్షలో ఫుడ్ నీకు ఫుడ్ అంటే అదే అన్న నార్మల్గా చికెన్ ఒకసారి చికెన్ పులిహోర కదా నీ దగ్గర అంత స్తోమత ఉందంటే పిఆర్ కావాలి దానికి డిజైనర్లు కావాలి ఇవన్నీ ఉంటాయి కదా వర్క్ మళ్ళీ ఇవన్నీ ఎట్లా నీకు డిజైనర్స్ ఉండేనా ఏమన్నా డిజైనర్స్ ఎవరు లేరు కానీ నా సినిమా తెలిసిన వాళ్ళు ఉన్నారట బిగ్ బాస్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్స్